హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు నమస్కారం. రిటైర్మెంట్ వయసు పెంపు విషయంలో సోషల్ మీడియాలో మరియు ప్రభుత్వ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా మన ఛానల్ని మీరు ఫాలో అవుతుండండి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ప్రస్తుతం ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై రకరకాల వార్తలు అయితే వస్తున్నాయండి. వాటిలో ముఖ్యంగా రాబోయే శీతాకాల సమావేశాల్లో ఉద్యోగుల పదవీ విరమణ వయసుని అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే, గతంలో కేవలం వైద్య, విద్య మరియు కొన్ని ప్రత్యేక విభాగాల్లో మాత్రమే అరవై ఐదు ఏళ్ల వెసులుబాటు ఉండేదండి. కానీ ఇప్పుడు సాధారణ సిబ్బందికి కూడా ఈ ప్రయోజనం కల్పించాలని డిమాండ్ వస్తున్నాయి. అయితే రిటైర్మెంట్ వయసు పెంచడం వల్ల ప్రభుత్వంపై పెన్షన్ల రూపంలో పడే తక్షణ ఆర్థిక భారం అయితే తగ్గుతుందండి. అందుకే ప్రభుత్వం ఈ దిశగా ఆలోచిస్తుంది అని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగుల పదవీ విరమణ చరిత్రను పరిశీలిస్తే కొన్ని కీలక మార్పులు అయితే మనకి కనిపిస్తాయండి. గతంలో చాలా కాలం పాటు రిటైర్మెంట్ వయస్సు యాభై ఎనిమిదేళ్లుగానే ఉండేది. ఇక రెండు వేల పద్నాలుగులో ఏపీ విభజన తర్వాత అప్పటి ప్రభుత్వం దీనిని అరవై ఏళ్ళకి పెంచింది. తాజాగా గత ప్రభుత్వం అరవై రెండేళ్లకు పెంచుతూ ఉత్తర్వులు అయితే ఇచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ కొత్త నిబంధనలు, పెన్షన్ విధానాలు చర్చకు వస్తూ ఉన్న తరుణంలో వయస్సు పెంపుపై స్పష్టత రావాల్సి అయితే ఉందండి. ముఖ్యంగా పదవీ విరమణ వయసు పెరిగితే కలిగే లాభాలు ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. ఒకవేళ వయస్సు కనుక పెంచితే ఉద్యోగులకి ఈ క్రింది ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. మొదటగా అదనపు సర్వీస్ అండి. మరో రెండేళ్ల పాటు పూర్తి జీతంతో ఉద్యోగంలో కొనసాగే అవకాశం అయితే లభిస్తుంది. రెండవది పెన్షన్ బెనిఫిట్స్. సర్వీసు కాలం పెరగటం వల్ల రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చే గ్రాట్యుటీ మరియు కమ్యూటేషన్ మొత్తంలో కూడా పెరుగుదల ఉంటుందండి. ఇక అనుభవం, సీనియర్ ఉద్యోగుల అనుభవం ప్రభుత్వ పాలనలో కీలక పాత్ర అయితే పోషిస్తుందండి. ఇక ముఖ్యంగా మరోవైపు రిటైర్మెంట్ వయసు పెరిగితే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లు ఆలస్యం అవుతాయని నిరుద్యోగులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి. అందుకే ప్రభుత్వం నిరుద్యోగులకి మరియు ఉద్యోగులకి మధ్య సమతుల్యత పాటిస్తూ నిర్ణయాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ శీతాకాల సమావేశాల్లో అసలు ఏం జరగబోతుంది, ప్రభుత్వం అధికారిక జీవో విడుదల చేస్తుందా లేదా అనేది అయితే మనమైతే వేచి చూడాలండి. ముఖ్యంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఎప్పుడు కూడా ఫాలో అవుతుండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియో మీరు ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది, వారికి కూడా తెలుస్తుంది విషయం ఏంటని చెప్పి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.